హలో అండి, నమస్తే. Welcome back to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయింది అనుకున్నా, ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నా ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేసి, అలాగే ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయాలి అనుకుంటే చేయండి. ఫస్ట్గా అయితే శారీ చూపించేస్తాను. శారీ అయితే పింక్ కలర్ అండి. ఇది నాచు కలర్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ అయితే బార్డర్ ఇచ్చాడు. శారీ చూసారు కదా. సరే, దాంట్లో అయితే రన్నింగ్ బ్లౌజు తోనే వర్క్ చేసేసేమన్నారు కస్టమర్. హాఫ్ పట్టు తీసుకుంటే చాలా బాగుండేది, బాగా వచ్చేది కూడా అండి వర్క్. వేసిన వర్క్ కూడా చాలా నీట్గా కనిపించేది. కొంతమంది ఏంటి అంటే ఆ పైన పెట్టే ఆ వన్ ఫిఫ్టీకి టూ హండ్రెడ్కి చాలా సార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఫస్ట్కి అయితే బ్లౌజ్ చూసేసేయండి, కొంచెం డీప్ నెక్ వెళ్ళండి. శారీలో వచ్చేసరికి ఈ ఇలా ఉన్న బుటీ ఇచ్చాడు. సేమ్ ఇంచుమించు మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు. హ్యాండ్కి అయితే ఇలా లైన్స్ వచ్చినాయి. ఈ చివరి బోర్డర్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ అంచు మీద వేస్తే ఈ వర్క్ మనకి అంతగా కనిపించదండి. అందుకనే నేను ఈ అంచు మీద నుంచి మనకి బోర్డర్ లైన్ వచ్చేలాగా అయితే వర్క్ వేసి ఈ చివరైతే పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇంకొక టూ బ్లౌజెస్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఈ మూడు బ్లౌజుల్లో మీకు ఏ వర్క్ నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు వర్క్స్ గట్లా చేయించుకోవాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే వర్క్ చాలా బాగా వచ్చిందండి. పింక్ కలర్ మీద రామా గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీను గోల్డ్ కలర్ జరీ వాడైతే ఈ వర్క్ వేశాను, చాలా బాగా వచ్చింది. కింద లైను బుటీస్. ఈ బ్లౌజ్ చూసారు కదా, ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వర్క్ అయితే నేను ఆఫ్ పట్టు మీద వేసాను కాబట్టి వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగా అనిపిస్తుందండి. సేమ్ వర్కే, అది వీడియో తీయడానికి అవ్వలేదు కానీ కస్టమర్కి ఇచ్చేసాను మార్నింగే. అది శారీలో ఉన్న బ్లౌజ్కి వేయించుకున్నారు. వర్క్ అయితే బాగా వచ్చింది కానీ మనకి ఆఫ్ పట్టు మీద వేసిన దానికి శారీలో బ్లౌజ్లో వేసిన దానికి వర్క్ ఫినిషింగ్ కొంచెం తేడా ఉంటుంది.
అలాగే సింపుల్ వర్క్, గ్రీన్ మీద పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వర్క్ వేశాను. కింద లైన్ వచ్చి పికాక్. చూస్తున్నారు కదా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇవి హ్యాండ్స్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ కూడా చూసేయండి, చాలా బాగా వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత అయితే చాలా బాగుంటుందండి. ఈ గ్రీన్ మీద లైట్ పింక్ వేసేసరికి చాలా నిండుగా అనిపించింది. ఈ రోజైతే త్రీ బ్లౌజెస్ చూపించాను కదా, మీకు ఈ త్రీ బ్లౌజెస్లో ఏ వర్క్ నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతేనండి. నెక్స్ట్ టైం నేను వేసిన వర్క్లు అయితే మళ్ళీ నేను ఒక లాంగ్ వీడియో అయితే చేసి మీకు పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అనేది లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching.